Go and sit down.
ఏరా టికెట్లు దొరకలేదా?
What happened?
Pen రాయట్లేదు madam.
Anybody have two pens?
I have refill madam.
Pass it to him.
తీసుకో. All the best.
ఏమండి బ్లేడ్ ఉందా?
No. A what are you doing? చిచ్చి.
ఏమండి కొంచెం చూపెట్టండి.
నో.
ఏండి ఓ పాతిక మార్కులు వస్తే పాస్ అయిపోతానండి.
Shut up.
Hey waste fellow, get out. Time is over.
ఏమండి ఒక బిట్టనే చూపించండి మేడం. మేడం మేడం ఒక్క పావు గంట madam.
No. Shut up.
Ramachandra,
Okay, now you can leave.
ఏయ్, బుద్ధుందా నీకు? నీ వల్ల నేను దొరికిపోయేలా ఉన్నాను. అంత భయం ఉంటే ముందే చదివి చావచ్చు కదా.
ఏం చేయమంటారండి, రాత్రి ఇంట్లో కరెంట్ లేదు, కొవ్వొత్తులకేమో డబ్బులు లేవు. మాదంతా పూర్ ఫ్యామిలీ తెలుసా?
అదంతా నాకు అనవసరం. ఇంకోసారి నన్ను ఎగ్జామ్స్లో డిస్టర్బ్ చేస్తే కంప్లైంట్ చేస్తాను.
ఎందుకండి అంత కోపం? వద్దన్నా మా నాన్న ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేసాడు, దాంతో అన్ని సబ్జెక్టులో వీక్ అయిపోయాను. కానీ నేను మ్యాథ్స్ బాగా చేస్తానండి.
అంటే నువ్వు మ్యాథ్స్లో స్ట్రాంగా?
స్కూల్లో నన్ను అందరూ ఆల్జిబ్రా వెంకట్ అని పిలుస్తారండి.
వీడు మ్యాథ్స్లో స్ట్రాంగ్, మనం దాంట్లోనే వీక్. ప్రతిసారి దానివల్ల టాప్ పోతుంది. ఈసారి వీడి హెల్ప్ తీసుకుంటే మ్యాథ్స్లో టాప్, స్కూల్లో top. Chaitra, let's think big. సరే, నాదొక ఐడియా. నువ్వు నాకు మ్యాథ్స్లో హెల్ప్ చేయి, రిమైనింగ్ సబ్జెక్ట్స్లో నేను నీకు హెల్ప్ చేస్తా. Both of us will get benefit.
అంటే
ఇద్దరికి బెనిఫిట్ అవుద్ది.
ఓ okay.
Okay, I'm Chaitra, Saint Francis.
Venkataramana, Z P school.
Okay, will meet tomorrow.
ఏట్రా ఇంత లేట్గా వచ్చావు? తొందరగా చింపు, టైం అయిపోతుంది.
నాకు ఇంక స్లిప్లు ఎట్టాల్సిన అవసరం లేదురా.
స్లిప్పులు ఎట్టకుండా పాస్ అవ్వాలంటే ఆ దేవుడు దిగి రావాలరా.
ఏ దేవత దిగొస్తే సరిపోదా?
దేవత
చూడు.
మప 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 గారే నిసగా గా మా పగారే మప మప మని గారే నిసగా గా మాగరే.
రే రమణ, నీ మంచి కోసమే చెప్తున్నా, ఈ ప్రైవేట్ స్కూల్ పాపలను అస్సలు నమ్మలేం. చూడ్డానికి నిర్మా పాపల్లో బాగానే కనిపిస్తారు కానీ తేడా వస్తేనే ఉతికి ఆరేస్తారు.
లేదురా, మంచిదిలానే ఉంది.
స్టార్ట్.
చైత్ర,
ఏంటి?
నాకు గుండెకే బొమ్మ వేసి పెట్టవా?
గుండెకాయ గుమ్మడికాయ కాదు, హార్ట్ అది.
అదే హార్ట్ బొమ్మ నాకు వేసి పెట్టవా?
సరే ఇవ్వు.
సైలెన్స్.
అప్పుడు దాకా నీకు నాకు మాటలు లేవు.
ఒరే కోట్లింగం.
రమణ
వస్తున్నా చైత్ర.
చలో. అవును, నీకు హార్ట్ డయాగ్రామ్ కూడా వేయడం రాదు. అట్లీస్ట్ హార్ట్ ఏ సైడ్ ఉంటుందో తెలుసా?
అంటే ఆడోళ్ళకి ఎడం వైపు మగవాళ్ళకి కుడివైపు ఉంటుందని చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మ చెప్పింది.
Now map pointing. Select India map or world map.
India sir.
ఇండియానే సార్. చైత్ర,
ఏంటి?
నాకు వేరే మ్యాప్ ఇచ్చారు చైత్ర.
తిప్పి చూడ్రా.
ఇండియానే. చైత్ర,
ఏంటి?
అగర్తలా ఎక్కడా?
త్రిపురలో.
అంటే ఇండియాలో కాదా? చైత్ర, ఏం డల్గా ఉన్నావు?
రేపు మ్యాథ్స్ ఎగ్జామ్. ఆ ఆల్జిబ్రాని తలుచుకుంటేనే నా గుండె ఆగిపోతుంది. చాలా భయంగా ఉంది రమణ.
ఎందుకు భయం? నేనున్నాను కదా. ఆల్జిబ్రా ఫార్టీ మార్క్స్ నీ టిఫిన్ బాక్స్లో ఉన్నట్టే, మిగతా సిక్స్టీ మార్క్స్కి నువ్వు ప్రిపేర్ అవ్వు చాలు.
షూరా?
ఆల్జిబ్రా వెంకట్ ఎక్కడ?
ఏ రమణ, ఫస్ట్ ఏం చేద్దాం?
నాకు ఆల్జిబ్రా పది నిమిషాల పని, ముందు మిగతా లెక్కలు చేసే.
ఓకే. రమణ, ఆల్జిబ్రా స్టార్ట్ చేద్దామా?
చైత్ర, నాకు
నీకు
మరేమో నాకు
ఏంటి చెప్పు.
ఆల్జిబ్రా రాదు చైత్ర.
వాట్? నీ వల్ల నా టెన్త్ టాప్ పోయింది. ఆ డిప్రెషన్లో రాసిన ప్రతి ఎంట్రన్స్లో ఫెయిల్ అయ్యాను. కోలుకోవడానికి నాలుగేళ్ళు పట్టింది. నీ చెత్త డైలాగ్స్ నాకింకా గుర్తున్నాయి. కొవ్వొత్తుల్లేని పేదరికం, గుళ్ళో ప్రసాదం మర్చిపోలేదురా. నీ వల్ల నా లైఫే స్పాయిల్ అయిపోయింది. I swear, నాశనం అయిపోతావు.
Chaitra, Chaitra please wait, I want to talk to you.
But I don't.
Chaitra, నేను నీతో మాట్లాడాలి.
ఆటో
ఫైవ్ మినిట్స్, నేను చెప్పేది విను. Chaitra,
green fields వస్తావా?
ఎక్కండి.
please Chaitra,
Get lost.
Chaitra please, Chaitra, Chaitra please five minutes, నేను చెప్పేది విను. చైత్ర, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను నీతో మాట్లాడాలని.
పన్నెండు సంవత్సరాలా? తమ్ముడు, లవ్ ప్రాబ్లమా?
కాదన్నా, లైఫ్ ప్రాబ్లం.
లైఫ్ ప్రాబ్లమా? అయ్య బాబోయ్.
ఏయ్, బండెందుకు ఆపా? డబ్బులొద్దా?
తమ్ముడు ప్రాబ్లం కంటే నాకు పైసలు ఇంపార్టెంట్ కాదు. మీరు తమ్ముడితో మాట్లాడి తీరాల్సింది అంతే.
చెత్తకోడు, సిటీలో ఎదవలు ఎక్కువైపోయారు.
అన్నా చాలా thanks అన్నా.
చూడు తమ్ముడు, ప్రేమ చాలా గొప్పదే. నీకోసం ఎంతసేపు ఇక్కడ వెయిట్ చేస్తాను. నువ్వు వెళ్ళి అమ్మాయితో మాట్లాడు.
ఓకేనా, thank you.
All the best తమ్ముడు, ఆల్ the best.
Chaitra, Chaitra ఒక్కసారి ఆగు చైత్ర. చైత్ర నేను చెప్పేది విను.
నో.
చైత్ర, ఈ ఐదు నిమిషాలు మాట్లాడి నన్ను ఇక్కడే వదిలించుకుంటావా, లేదంటే లైఫ్ అంతా ఇలాగే వెంటపడమంటావా?
వాట్?
నా వల్ల నీ లైఫ్ స్పాయిల్ అయింది అంటున్నావు, కానీ నీ వల్లే నా లైఫ్ మొదలైంది. అవును, నీ పేపర్ కాపీ కొట్టే కానీ నా లైఫ్ స్టార్ట్ అయింది. అంతకుముందు నేను పెద్ద ఎదవని, ఇంట్లో ఉంటే మా నాన్న తాపి పనికి పంపిస్తాడని స్కూల్కి వచ్చేవాడిని. ఆ రోజు కూడా ఎగ్జామ్ హాల్కి ఊరికే వచ్చా తప్పక. అప్పుడు చూశాను చైత్ర నిన్ను. ఇన్నోసెంట్గా నాకు రీఫిల్ ఇచ్చి నవ్వావు కదా, అప్పుడు చూడగానే ముద్దు పెట్టేయాలనిపించింది. First love. నీ నవ్వు, నీ కోపం, నీ అమాయకత్వం అన్నీ పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి. రోజూ దేయాల దెబ్బలా కనిపించే క్లాస్ రూమ్ సడన్గా మా ఊరు రాములూరు గుళ్ళా కనిపించింది. అన్నిటికంటే నువ్వు నా కోసం హార్ట్ బొమ్మ వేసావు చూడు, అప్పుడే నా హార్ట్లో నీ బొమ్మ ఫిక్స్ అయిపోయింది చైత్ర. ఓవైపు సంతోషం, మరోవైపు భయం. ఎగ్జామ్స్లో నువ్వు పాస్ అయ్యి ఎక్కడో దగ్గర ఇంటర్ జాయిన్ అవుతావు, కానీ నేను ఫెయిల్ అయ్యి ఎక్కడుంటానో తెలియదు. మళ్ళీ నిన్ను కలవలేనేమో అన్న భయం. అదే నేను పాస్ అయితే నీతో పాటే కలిసి చదవచ్చు. ఇదంతా నీకు అప్పుడే చెప్పొచ్చు, కానీ చెప్తే నువ్వు నాకు హెల్ప్ చేస్తావా? చెయ్యు. అందుకే అబద్ధాలాడి నీ పేపర్ కాపీ కొట్టి పాస్ అయ్యా, అంతేగాని అబ్దుల్ కలాం అయిపోదామని కాదు. నేను పాస్ అయిన విషయం తెలిసి మా ఊరు మొత్తం షాక్. ఆ హ్యాపీనెస్ నీతో షేర్ చేసుకున్నాను. మీ స్కూల్కి వస్తే రాలేదన్నారు. అడ్రస్ కనుక్కుని ఇంటికి వెళ్తే ట్రాన్స్ఫర్ అన్నారు. ఇక నాకు మిగిలింది ఒకే ఒక్కులు. సిటీలో నువ్వు ఎక్కడున్నా సాయంత్రం పానీపూరి తింటానికి ఏదో చాట్బండి దగ్గరకు వస్తావని తెలుసు. ఏ ఒక్కటి వదలకుండా ఎతికాను, కానీ నువ్వు కనిపించలేదు. లైఫ్ మీద ఇంట్రెస్ట్ పోయింది చైత్ర. మా నాన్నతో చెప్పేశాను, నాన్న నేను పనిలోకి వచ్చేస్తాను. అప్పుడు అన్నాడు చైత్ర మా నాన్న మాట, అరే చనిపోయే ముందు మీ అమ్మ చివరి మాటరా, నిన్ను బాగా చదివించమని. కానీ నాకు ఏ రోజు నీ మీద నమ్మకం కలగలేదురా. కానీ ఇప్పుడు అనిపిస్తుంది నువ్వు పాస్ అయ్యాక మీ అమ్మ సత్యాస కాదని. తల తాకట్టు పెట్టాను సరే చదివిస్తాను, చదువుకోరా అన్నాడు. ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయిపోయింది చైత్ర. కానీ నా సక్సెస్లో మా నాన్న సంతోషంలో రెండిట్లో అబద్ధం ఉంది. దాన్ని నిజం చేయాలనుకున్నాను. కష్టపడి చదివాను, ఈ పొజిషన్కి వచ్చాను. ఎవరి సక్సెస్ వెనకాల ఏ అమ్మాయిందో నాకు తెలియదు, కానీ నా సక్సెస్కి మాత్రం వెనక ముందు నువ్వే. పొయిటిక్గా చెప్పడం రాదు, కానీ నీకు పానీపూరి అంటే ఎంత పిచ్చో నువ్వంటే నాకు అంతే పిచ్చి చైత్ర. ఈ పన్నెండు సంవత్సరాలు ఏదో రోజు ఎక్కడో దగ్గర నువ్వు కనిపిస్తాను ఎదురు చూస్తూ ఉన్నాను. ఫైనలీ ఈరోజు ఇక్కడ missing you for twelve years and still missing you. I love you Chaitra.
అయిపోయిందా? కథలో మంచి ఫీల్ ఉంది. సినిమా వాళ్ళకి చెప్పు, వర్కౌట్ అవుద్ది, నాకు కాదు. అండ్ ఇప్పుడు నువ్వు చెప్పింది నిజమా కాదా అని కూడా నేను ఆలోచించట్లేదు. ఎందుకంటే ఇలా కాఫీ షాపుల్లో మీటింగ్లు పెట్టి జనాల దగ్గర డబ్బులు లాగేసే నీ క్యారెక్టర్, అది చాలు నిన్ను అసహించుకోవడానికి. నువ్వొక ఫ్రాడ్వి. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు.
ఏయ్ ఏంటి వచ్చిన దగ్గర నుంచి ఫ్రాడు గీడని పాడిందే పాడుతున్నావు? ఏ నువ్వు కాదా ఫ్రాడు? ఆ రోజు నా పేదరికం చూసి జాలిపడి పేపర్ చూపించావా? నేను మ్యాథ్స్లో హెల్ప్ చేస్తానంటే కదా నువ్వు నాకు హెల్ప్ చేసావు. అంతెందుకు ఈరోజు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? రేపు నీకు ఇంటర్వ్యూ ఈజీగా జరగాలనే కదా. చూడు, నువ్వు నేను ప్రతి ఒక్కరం ఏదో ఒక మార్జిన్లో ఫ్రాడ్ పనులు చేస్తాం. గొడవలు వస్తే మాట్లాడుకోవాలి.
నీతో మాటలా? పెద్ద భూకంపం వచ్చి ఈ ప్రపంచంలో మనమిద్దరం మిగిలినా కూడా అప్పుడు కూడా నేను నీతో మాట్లాడను.
తమ్ముడేంటి తడిచిపోయిన తడిగిలాగా అయిపోయాడు? మ్యాటర్ ఎవరు చెప్పిందేమో. ఏం తమ్ముడు ఫేస్ అంత డల్గా పెట్టావు? అమ్మాయి కన్విన్స్ అవ్వలేదా?
లేదన్నా.
ఏం పర్లేదు, బాధపడకు తమ్ముడు. ప్రతి పెయిన్కి ఓ పెయిన్ కిల్లర్ ఉంటుంది, ప్రతి ఫెయిల్యూర్లో ఎవరికి నా సపోర్ట్ ఉంటుంది. పద కూర్చుని మాట్లాడుకుందాం.
Hello, customer కేరా madam?
Yeah, may I help you?
I want postpaid connection madam.
May I know your address, sir?
Address madam?
Yes, sir.
Old address is యాక్చువల్గా మరి Chilakaluripet madam, present address is Ameerpet madam.
Can you give your office address, sir?
ఆఫీసా madam? No office madam, twenty four hours హోమే.
Do you have any identity card, sir?
I have all cards madam. I have ration card, water card, PAN card, Aadhaar card.
A, నిన్న కాఫీ షాప్లో కనిపించింది నువ్వే కదా?
మీరెవరు?
ఎస్, ఆ హెచ్ఆర్ గాడు నీ దగ్గర డబ్బులు తీసుకోవడం నేను చూశాను. పద, వాడి మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దాం. ఆ వెధవకి ఉరిశిక్ష పడేలా చేయాలి.
హలో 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 మేడం, మాటలు జాగ్రత్త. నా ముందే వెంకటన్న తిడుతున్నారు.
అన్నా,
అవును, నాకు దేవుడిచ్చిన అన్న. మీకు అమ్మ మనసు గురించి తెలుసుంటుంది, కానీ అన్న మనసు గురించి తెలుసా? నాకు తెలుసు. అసలు ఆ రోజు మీరు ఏం జరిగిందనుకుంటున్నారు?
ఏం జరిగింది?
ఎంత ఇచ్చావు?
ఇరవై వేలు సార్. ఎలాగైనా జాబ్ ఇప్పించండి.
డబ్బులు ఎక్కడవే?
మా నాన్న ఉన్న గేదె నమ్మేశాడు సార్. మా చాలా పూర్ ఫ్యామిలీ. మా చెల్లికి కూడా నేనే పెళ్లి చేయాలి సార్.
చూడు నోకరాజు, ఇరవై వేలు తీసుకుని నీకు జాబ్ క్రియేట్ చేయటం నాకు ఐదు నిమిషాల పని. ఓకే, జాయిన్ అయిపోతాం. తర్వాత లాంగ్వేజ్ రాక క్లయింట్స్తో ప్రాబ్లమ్స్, సబ్జెక్ట్ రాక సుపీరియర్తో ప్రాబ్లమ్స్, ఓ నెలలో జాబ్ పోద్ది. నీకు జాబ్ వచ్చింది, చెల్లి పెళ్లి చేస్తామన్న సంతోషంలో నా మీ నాన్నకి గుండెపోటు వస్తుంది. ఇప్పుడు చెప్పు, ఇలాంటి జాబ్ నీకు అవసరమా?
మరి ఏం చేయమంటారు సార్?
ఫస్ట్ స్కిల్స్ పెంచుకో.
స్పోకెన్ ఇంగ్లీష్కి వెళ్ళమంటారా?
దానివల్ల వాళ్ళకి లాభం, మనకు కాదు. ఓ పంచే, డైలీ కస్టమర్ కేర్కి జస్ట్ డైల్కి ఫోన్ చేసి ఒక గంట సేపు నీకు వచ్చిన ఇంగ్లీష్లో మాట్లాడు. ఒకటి క్వశ్చన్ ఎలా అడగాలి నేర్పిస్తాడు, ఇంకోటి ఆన్సర్ ఎలా చెప్పాలని నేర్పిస్తాడు. బేసిక్స్తో పాటు కొంచెం కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. ఒక తెల్లోని మేనేజ్ చేయడానికి ఆ మాత్రం ఇంగ్లీష్ చాలరా. ఐదేళ్ళుగా నేను మేనేజ్ చేయట్లా. ఇక సబ్జెక్ట్ అంటావా, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు?
Railway station. అదే రైల్వే స్టేషన్ పక్కన ఫ్రెండ్ రూమ్లో ఉంటున్నా సార్.
సాయంత్రం లగేజ్ సర్దుకుని నా ఫ్లాట్కి షిఫ్ట్ అయిపో. ఎటు ఒక్కనే పడిసేస్తున్నా. ఓ నెల రోజు సబ్జెక్ట్ చెప్తాను, ఇంటర్వ్యూలో జెన్యూన్గా సెలెక్ట్. ఒక్కసారి కాన్ఫిడెన్స్తో కంపెనీలోకి ఎంటర్ అయితే బిల్ గేట్స్ కూడా నేను జాబ్లను తీయలేడు. ఈ డబ్బులు ఇంటికి పంపించే.
పర్లేదు ఉంచండి సార్.
నేను డబ్బులు తీసుకుంటాను రా, బలిసినోడి దగ్గర, బేవర్సోడి దగ్గర, నీలాంటోడి దగ్గర కాదు. తీసుకోరా, తీసుకే.
సిటీకి వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్. ఎవరూ నాతో ఇలా మాట్లాడలేదు. ఈ జాబ్ కూడా రాకపోతే చచ్చిపోదాం అనుకున్నాను. సొంత అన్నయ్య కూడా ఎంత హెల్ప్ చేయడు సార్.
రే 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 సారా అన్నయ్య, ఏదోటి ఫిక్స్ అవరా.
అన్నయ్యే సార్. అంత మంచి ఆయన మీరు నన్ను మాట్లాడుతుంటే నాకు ఎంత బాధగా.
సరే సరే, ఇప్పుడు మీ అన్నయ్య ఎక్కడుంటాడు?
బాధలో ఉన్నారు కదండి, మ్యాక్సిమం బార్లోనే స్పెండ్ చేస్తున్నారు. ఇంకెప్పుడు మా అన్నయ్య గురించి అలా మాట్లాడకండి ప్లీజ్.
ఏంటి ఆల్జీబ్రా వచ్చని చిన్న అబద్ధం చెప్పినందుకు ఎంత పెంట చేసిందా?
అవునన్నా, ఎంత బతిమాలినా అర్థం చేసుకోవట్లేదు.
అసలు అమ్మాయిలంటేనే అపార్థం తమ్ముడు. అందుకే డిక్షనరీలో మిస్అండర్స్టాండింగ్ అన్నారు కానీ మిస్టర్ అండర్స్టాండింగ్ అన్నారా? మరి
అవునన్నా, నాకంటే లవ్ ప్రాబ్లం, మరి నీకేమైందన్నా?
ప్రేమించి పెళ్లి చేసుకున్నా నా పెళ్ళంతో సుఖం లేకుండా పోయింది తమ్ముడు.
ఊరుకో అన్నా, ప్రేమించినప్పుడే ఒక అండర్స్టాండింగ్కి వచ్చుంటారు కదా.
అంటే నేను ప్రేమించింది నా భార్యని కాదు కదా. అటు ప్రేమించిన దాన్ని మర్చిపోలేక, ఇటు పెళ్ళాన్ని చంపడానికి ధైర్యం చాలక నరక యాతన అనుభవిస్తున్నాను తమ్ముడు. అందుకే నీలాగా ప్రేమలో విఫలమైన వాళ్ళు చూసినప్పుడు నాకుంటే కిసకిసకిసలు ఆడిపోద్ది.
మన బతుకులే అంతన్నా. పైగా ఈ పిల్లని చూసావన్నా, ప్రపంచంలో దీనంత తెలివైంది లేదని దీని ఫీలింగ్ అన్నా.
తెలివైనోళ్ళు మనం తమ్ముడు. ఎక్కడైనా ఇంటిని జెంట్స్ అన్నారు కానీ ఇంటి లేడీస్ అని అన్నారా?
ఫ్యాక్ట్ అన్నా. అవునన్నా, అసలు మీ టైమింగ్ ఏంటి, ఈ రైమింగ్ ఏంటి, ఆటో డ్రైవింగ్ ఏంటి?
ఒకప్పుడు టాలీవుడ్లో టాప్ రైటర్ తమ్ముడు. పంచుల కోసం కక్కుర్తుపడి కథను అవాయిడ్ చేశాను. ఇండస్ట్రీ నన్ను అవాయిడ్ చేసింది. ఇదిగో ఇప్పుడు పంచులు పంచర్లే మిగిలినాయి.
పోన్లే అన్నా, ఈ ఆడోళ్ళు నమ్ముకుంట కంటే ఆటోలు నమ్ముకుంటమే బెటరు.
హలో,
నేను చైత్రని. నిజంగా నా కోసం ట్వెల్వ్ ఇయర్స్ వెయిట్ చేసావా?
అమ్మ తోడు చైత్ర.
ఇంకో ట్వెల్వ్ అవర్స్ వెయిట్ చేయి. I wanna talk to you. Sharp seven o'clock Tank Bund.
సరే.
ఎవరు తమ్ముడు?
తనే అన్నా ట్యాంక్ బండికి రమ్మంది.
అంటే తోసి చంపేద్దా?
లేదన్నా, ఏదో మాట్లాడాలంటుంది. ఏం మాట్లాడుద్ది? సారీ చైత్ర, మొన్న నీతో అలా మాట్లాడుండకూడదు.
అది సరే, మరి నూకరాజుకి హెల్ప్ చేసిన విషయం నాకెందుకు చెప్పలేదు?
అంటే ఆ హెల్ప్ని అడ్డం పెట్టుకుని నేను ఇంప్రెస్ చేయటం నాకు ఇష్టం లేదు.
ఆహా,
ఒకవేళ నూకరాజు ఆ విషయం చెప్పుండపోతే నువ్వు నా కోసం వచ్చేదానివి కాదు కదా.
నిజం చెప్పమంటావా? ఈ ట్వెల్వ్ ఇయర్స్ లెక్కలేనన్నిసార్లు నేను నీ గురించి తలుచుకున్నాను. తలుచుకున్న ప్రతి ఒక్కసారి నాకు నీ మీద కోపం వచ్చేది. కానీ ఫస్ట్ టైం నిన్న నీ గురించి పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టాక నీ అబద్ధం ఒక అందమైన అల్లర్లా అనిపించింది. పాపం ఏం తప్పు చేశాడు వాడు? ఆల్జిబ్రా వచ్చని చిన్న అబద్ధం చెప్పాడు అంతే కదా అని నా ప్రమేయం లేకుండానే నా మనసు సర్దుకుపోయింది. అప్పుడు అర్థమైంది నాకు, ఈ ట్వెల్వ్ ఇయర్స్ నేను నీ మీద పెంచుకుంది కోపం కాదు, ప్రేమని.
ఊపిరే మళ్ళీ నన్నే చేరిందిరా,
ఈ I love you చెప్పడాలు చెప్పించుకోవడాలు నాకు అర్థం కావు.
ఆయువై నాలో తానే దాగిందిరా.
ఆ చెయ్యివ్వు, చెయ్యివ్వు. నాకిష్టమైంది ఒకటి సాక్రిఫైస్ చేసి నీకోసం ఈ గిఫ్ట్ తీసుకొచ్చాను. నచ్చిందా?
చైత్ర, నీ ప్రేమ త్యాగముందు నేను waste Chaitra, waste. I'm so lucky to have you.
అది సరే, మరి నా కోసం నువ్వేం సాక్రిఫైస్ చేస్తున్నావు?
నాకు గుత్తొంకాయ కూర అంటే భాషను చైత్ర, నువ్వు మానమంటే మానేస్తా.
నో.
పోనీ స్విమ్మింగ్, ఈత, నువ్వు మానమంటే మానేస్తా.
నో
జాబ్ మానేస్తాను, శుభ్రంగా వండి పెడతాను, తినేసి పడుకో హ్యాపీగా.
no no no
చెప్పు చైత్ర, చెప్పు, ఏం చేయమంటావు చెప్పు.
Stop smoking.
అమ్మ దించుకెచ్చోయ్.
మాంతావా మానవా?
అంటే చైత్ర, సడన్గా మానేస్తే మేఘాలు ఎలా వస్తాయి, వర్షాలు ఎలా పడతాయి, పంటలు ఎలా పండుతాయి, రైతులు ఎలా బతుకుతారు?
Shut up.
సరే, వన్ లాస్ట్ ఫైనలే చైత్ర. సరే మానేశాను, బుద్ధుని మీద ఒట్టు మానేశాను.
ఒట్టు నా మీద.